హాయ్, ఈరోజు మనం ఒక స్పెషల్ బ్రీడ్ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక ఆవు జాతి మాత్రమే కాదు, భారత పాడి పరిశ్రమకు ఒక మూలస్తంభం లాంటిది. రెడ్ సింధీ. అసలు దీన్ని ఎర్ర బంగారం అని ఎందుకు పిలుస్తారో ఈ సెషన్లో మనం వివరంగా తెలుసుకుందాం.
సరే, ఈ సెషన్లో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఈ రెడ్ సింధీ జాతికి ఆ ఎర్ర బంగారు అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాం. ఆ తర్వాత దాని రూపం, దాన్ని ఎలా గుర్తించాలి, దాని పాల ఉత్పత్తి సామర్థ్యం ఎంత, అంతేకాదండోయ్ రీసెర్చ్లో దీని పాత్ర ఏంటి, చివరిగా మన సాహివాల్తో పోలిస్తే ఇది ఎలా ఉంటుందో కూడా చూద్దాం.
సరే, మరి మొదలు పెడదామా? ముందుగా ఈ అద్భుతమైన జాతి ఎక్కడి నుంచొచ్చింది, మన పాడి పరిశ్రమలో దీనికి అంత ప్రాముఖ్యత ఎందుకుందో చూద్దాం. సో ఈ రెడ్ సింధీ అసలు పుట్టింది ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న సింధ్ ప్రావిన్స్లో, కరాచీ, హైదరాబాద్ ప్రాంతాల్లో అన్నమాట. అందుకే దీనికి ఆ పేరు. లోకల్గా దీన్ని రెడ్ కరాచీ అని, మహి అని కూడా పిలుస్తారు. ఇక ముఖ్యమైన విషయమేంటంటే, మన దేశీయ పాడి ఆవుల్లో పాల ఉత్పత్తిలో సాహివాల్ తర్వాత రెండో స్థానం దీందే. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, దీని మూలాలు చూశాం కదా. ఇప్పుడు దీన్ని చూస్తే ఎలా ఉంటుంది, దీన్ని సులభంగా ఎలా గుర్తించవచ్చో చూద్దాం. ముఖ్యంగా వీటి గురించి స్టడీ చేసేవారికి ఈ వివరాలు చాలా అవసరం.
దీన్ని చూడగానే చాలామందికి సాహివాల్ జాతి గుర్తొస్తుంది. అందుకే దీన్ని తరచుగా సాహివాల్ జాతికి చిన్న వర్షన్ అని సరదాగా అంటుంటారు. ఎందుకంటే చూడటానికి అచ్చం అలాగే ఉన్నా సైజులో మాత్రం కొంచెం కాంపాక్ట్గా, అంటే కాస్త చిన్నగా ఉంటుందన్నమాట.
సరే, మరి దీని గుర్తులేంటి? పేర్లోనే ఉంది కదా, ఇది మంచి ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. అయితే ఎద్దులు మాత్రం ఆవుల కన్నా ఇంకాస్త డార్క్ కలర్లో, ముఖ్యంగా వాటి భుజాలు, తొడల దగ్గర దాదాపు నల్ల రంగులోకి మారినట్టు కనిపిస్తాయి. ఇక ఆవులకొస్తే కొన్నిసార్లు నుదుటి మీద, గంగడోలు పైన చిన్న చిన్న తెల్ల మచ్చలు కనిపిస్తాయి. బాడీ షేప్ చూస్తే పాడి పశువులకు ఉండాల్సిన పర్ఫెక్ట్ వెడ్జ్ షేప్, అంటే త్రికోణాకారంలో ఉంటుంది. ఇక బరువు విషయానికొస్తే ఒక మగ పశువు యావరేజ్గా ఓ 420 కిలోల వరకు ఉంటుంది. అదే ఆడపశువు అయితే సుమారు 350 కిలోల బరువు ఉంటుంది. అంటే ఇవి చాలా దృఢంగా ఉంటాయి, కానీ అదే సమయంలో మేనేజ్ చేయడానికి కూడా వీలుగా ఉంటాయన్నమాట. సరే, ఏ పాడి జాతికైనా అసలు సిసలైన కొలమానమేంటి? దాని పాల ఉత్పత్తి సామర్థ్యమే కదా. మరి ఈ ఎర్ర బంగారం పేరు వెనుక ఉన్న ఆ మ్యాజికల్ నంబర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మన దేశీయ జాతుల్లో పాల దిగుబడిలో రెడ్ సింధీది రెండో స్థానం. నెంబర్ 1 సాహివాల్ అయితే నెంబర్ 2 ఖచ్చితంగా రెడ్ సింధీనే.
దీని పాల ఉత్పత్తి రేంజ్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం.
ఒక పాడి కాలంలో, అంటే ఒక ఈతలో యావరేజ్గా 1400 కిలోల నుంచి మొదలవుతుంది. కానీ మంచి ఫుడ్, మంచి కేర్ తీసుకుంటే రికార్డు స్థాయిలో 5400 కిలోల వరకు పాలిచ్చే కెపాసిటీ ఈ జాతికి ఉంది. అంటే ఎంత పెద్ద రేంజ్ ఉందో చూడండి. పాలు ఎన్నొస్తున్నాయి అన్నదే కాదు, ఆ పాల క్వాలిటీ కూడా చాలా ముఖ్యం కదా. రెడ్ సింధీ పాలల్లో వెన్న శాతం, అంటే ఫ్యాట్ పర్సెంటేజ్, యావరేజ్గా 4.5 నుంచి 5% వరకు ఉంటుంది. మీకు తెలుసు కదా, డైరీ ఇండస్ట్రీలో పాల రేటును డిసైడ్ చేసేది ఈ ఫ్యాట్ పర్సెంటేజే. సో ఇది చాలా మంచి విషయం. ఈ జాతి గొప్పతనం కేవలం పాలకే పరిమితం కాలేదు. సైంటిఫిక్ రీసెర్చ్లో, ముఖ్యంగా కొత్త బ్రీడ్స్ని డెవలప్ చేయడంలో కూడా ఇది చాలా కీలక పాత్ర పోషించింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. దీని జెనెటిక్ పొటెన్షియల్కి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మన నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అంటే ఎన్డిఆర్ఐ సైంటిస్టులు ఏం చేశారంటే, మన రెడ్ సింధీని ఫారెన్ బ్రీడ్ అయిన బ్రౌన్ స్విస్తో క్రాస్ చేశారు. దాని ఫలితమే కరన్ స్విస్. ఇది చాలా successful high yielding cross breed అన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ ఒకసారి రివైజ్ చేసుకోవడానికి, ఇంకా బాగా గుర్తుపెట్టుకోవడానికి రెడ్ సింధీని దాని దగ్గరి బంధువైన సాహివాల్తో పోల్చి చూద్దాం. స్టడీ చేసేవాళ్లకు ఈ కంపారిజన్ చాలా హెల్ప్ అవుతుంది. ఈ టేబుల్ చూడండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. సైజులో చూస్తే రెడ్ సింధీ కొంచెం చిన్నది, కాంపాక్ట్గా ఉంటుంది. పాల ఉత్పత్తి ర్యాంకులో ఇది రెండో స్థానం. చూడటానికి రెండూ దాదాపు ఒకేలా ఉంటాయి. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది మన వాతావరణాన్ని తట్టుకునే శక్తి. అధిక వేడిని అలాగే పరాన్నజీవులను తట్టుకోవడంలో ఈ రెండూ కూడా సూపర్ స్ట్రాంగ్ అన్నమాట. ఈ విషయంలో రెండూ సమానమే. సో ఫైనల్గా మనం ఏమర్థం చేసుకోవాలంటే, రెడ్ సింధీ అనేది అధిక పాల దిగుబడి, అద్భుతమైన రోగనిరోధక శక్తి, రీసెర్చ్కి ఎంతగానో ఉపయోగపడే ఒక విలువైన జాతి. అంటే పాడి ఉత్పత్తికి, పరిశోధనలకు రెండింటికీ ఇది చాలా చాలా కీలకం.
ఈ సెషన్ను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఆలోచించండి. క్లైమేట్ చేంజ్ లాంటి సవాళ్లను ఎదుర్కొంటున్న ఈ రోజుల్లో రెడ్ సింధీ లాంటి మన దేశీయ జాతులు మన దేశ పాడి పరిశ్రమ భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దగలవో, వాటి పాత్ర ఎంత ముఖ్యమైనది కాబోతోంది?
జ్ఞానం పంచే కొద్దీ పెరుగుతుంది. కానీ ఆ ప్రయత్నం చేయడానికి మీలాంటి వారి సపోర్ట్ చాలా అవసరం. మీ విజయమే నా లక్ష్యం. నన్ను, నా కంటెంట్ని సపోర్ట్ చేయడానికి BSR Learning Hubని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కలిసి ఎదుగుదాం.